మృత్యుంజయాయ సర్వే హరి ఓం తశ్చంద్రహే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
స్వామివారి యొక్క ఆవాహన సహస్రపాద సపానం విశ్వతా వృత్వా అత్యతిష్టదశాంగులం త్వం సర్వం యద్భోమృతత్వశేషాన యదన్యేనాతిరోతి ఏతావానస్య మహిమా అథోऽధ్యాయ వృక్షపౌరుష పాదోశయాశ్వభురద. నమస్కారం చేసుకోండి. స్వామివారి యొక్క ఆవాహన జరిగింది. ఇప్పుడు హిమవంత మహారాజు అంటే అమ్మవారి యొక్క తండ్రి అన్నమాట. పార్వతీదేవి యొక్క తండ్రి హిమవంత మహారాజు. ఆయన స్వామివారిని ఆవాహన చేసి ఆయన్ను ఈ యొక్క సువర్ణవర్త సింహాసనం పైన కూర్చోబెట్టారు. ఇప్పుడు స్వామివారికి ఆయన వరుడు కాబట్టి ఆయనకు కూడా కంకణాన్ని కట్టడం జరుగుతూ ఉన్నదండి. కంకణం తీసు. ఓం పూర్వోత్తర విశేషం విశిష్టాయాం శుభతిథ. కంకణాన్ని అందరూ కూడా దర్శించండి అమ్మా. ఓం పూర్వోత్తర విశేషం విశిష్టాయాం శుభతిథ. ఓం విశ్వే సుప్రవాసాయ శతబ్రహ్మణ్యం ప్రసన్నదే పారావతం యత్పురుషం మృగం పశ్యత్పాగుణ శరవాయాసి బంధవే. కంకణగామూర్తస్మూర్తస్తు సుమూర్తయాం ఇప్పుడు వారి యొక్క యజ్ఞోపవీతాన్ని అంటే గాయత్రి అంతంతో సహా యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించడం జరుగుతూ ఉన్నది. అంత పవిత్రమైనటువంటి యజ్ఞోపవీతాన్ని అందరూ కూడా చూసి కళ్ళకద్దుకోండి అమ్మా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రియాపదే సహజం పురస్తాద్.
స్వామివారికి శుద్ధోదక స్నానం అండి. ఒక పుష్పాన్ని సమర్పించండి. ఓం గురుభ్యో నమః. స్వామివారి యొక్క ఆవాహనానంతరము అమ్మవారిని కూడా ఆవాహన చేయడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా అక్షతలు తీసుకుని ఇప్పుడు ఆవాహన చేయడం జరుగుతున్నది. అందరూ కూడా అక్షతలు తీసుకొని నమస్కారం చేసుకుని పార్వతీదేవి అనుకుంటూ ఉండండి. స్వామివారి యొక్క అంటే శివపార్వతుల యొక్క కళ్యాణం ఎప్పుడు జరిగినా సరే ఈ యొక్క శివుడిని అదేవిధంగా పార్వతీదేవికి ఎన్నో రూపాలు ఉన్నాయన్నమాట. కానీ పార్వతీదేవిని మాత్రమే ఇక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది అన్నమాట. అంటే ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే పార్వతీదేవిని మాత్రం ఆవాహన చేస్తూ ఉన్నాం అన్నమాట. అంటే సతీదేవిగా కూడా అవతారం ఎత్తుందన్నమాట, దక్షుడి యొక్క పుత్రుడు కదా. కానీ ఆ యొక్క అవతారంలో ఇలాంటి ఈ విధంగా భంగం జరిగిందనమాట దాంపత్య జీవితానికి. అందుకు పార్వతీదేవి కానీ ఇక్కడ మనం అమ్మవారిని ఆవాహన చేయడం జరుగుతున్నది. అందుకు మీరు కూడా పార్వతీదేవి అనుకుంటూ ఉండండి.
హిరణ్యవర్ణాం మరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం అశ్వపూర్వాం దదమధ్యాం హస్తినాదప్రబోధినే శ్రియం దేవేర్ముపక్వే శ్రీర్మా దేవే కిశుదా కాంసాస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతే తృప్తాం తర్పయంతే పద్మేష్ఠితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం మనసః కామమాకోటిం వాచः సత్యమశీమతి కర్తవే వత్పజా భూతా మయి సంభవ కర్తవ శ్రియం వాసయ.
లైటింగ్ అయితే ఒకట్లే, లైటింగ్ అయితే చెప్పినాము, ఓకేనా? లైటింగ్ అయితే చేపిస్తాము, కమిటీ వాళ్ళు ఈసారి పెడతారు, ఓకేనా? ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఓకే? ఖచ్చితంగా చెప్పినాంలే అలా. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 2 గంటల కల్లా కోర్టులో ఉండాలి. 10 నిమిషాలు అటు ఇటు మళ్ళీ లేట్ అయింది అయింది చెప్పుకోవద్దు, అందరు కావాలి. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
4G వచ్చింది, నీ 5Gనా? Unlimited data. ఎంత చేసినావు నువ్వు? నాది 350 రూపాయలు. 49 రీఛార్జ్ చేయదు. అయిపోదు, 5G వచ్చి అయిపోదు. 49 బేసింది.
సరే, దాంట్లో ఏం లేదు. ఈవేళ కడప జిల్లా అట్లూరు మండలం అట్లూరు క్రాస్ నందు శ్రీ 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 అప్పిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం మరియు దసరా సంబరాలను పురస్కరించుకొని రైతుల కులగడ్డల కోర్టులో సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారు. నమోదు చేసుకున్నారు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కన్నెవారిపల్లె కాలనీ, సాయిపల్లె మండలం, అనంతపూర్ జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాత్ర చంద్రమోహన్ రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, యాదవ్ గారు, అచ్చంపేట గ్రామం, కమలాపురం, కడప జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సప్తగిరి జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గాండ్లదిన్నె, గాండ్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 మండపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, నీలకంఠ సుబ్బారెడ్డి శిక్ష జూనియర్ గాంధీవా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ గోల్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ గోల్ మక్కల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 8 పేర్లు నమోదు చేసుకున్నారు. కమిటీ వారి నిర్ణయం ప్రకారం 2 గంటలకు మొదటి జత వారు రెడీగా ఉండాలి, కోర్టులోకి రావాల్సిందే. అంటే మీరు నేను ఆ మాట నేను తొందరగా వెళ్ళిపోవాలన్నట్టు.
ఒకరే రెండు జతలు.
ఒక చిన్నయ్యనే. కొంచెం ఒకరో ఎన్నిక్కున్నా, కొంచెం కొంచెం ఎన్ని చాలే.
కావాలంటే సరే, మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం కాడొచ్చి లోపలికి కట్టుకునేదానికి అవకాశం ఉంది. రెండవ జత నుండి ప్రదర్శన పూర్తి కాకముందే ఆ తదుపరి జత వారు కోర్టుకు అందుబాటులోకి వచ్చి కాడి బయట పెట్టాలి. Okay right. ఎంత త్వరగా వస్తే అంత పూర్తవుతాయి పోటీలు కూడా గమనించుకోవాలి. 2 గంటలకు పోటీ సమయం 20 నిమిషాలు. సారథులు 7, చర్నాకోళ్ళు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్యా. సారథులకు విజ్ఞప్తి దయచేసి తెలియజేస్తున్నాం. అందరూ కూడా కలిసి జరుపుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్, డ్రా తీస్తున్నాం. 2 గంటలకు మొదటి చీటి వారు రెడీగా రావాలయ్యా కోర్టులోకి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు డ్రాలో పాల్గొనాలి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా. 6. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 8. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బోల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా. 4. ఓం శ్రీ గంగా పార్వతి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బోల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ. 5. శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ సుంకె సురేందర్ రెడ్డి గారు, సుంకె సారికారెడ్డి గారు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, వీర నరసింహారెడ్డి గుత్తా జూనియర్ గాంధీవా. 3. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేబిఎస్ బోల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు. 2. సుబ్బారెడ్డి అన్న 7. కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా 7వ జత అండి. మొదటి జత అయినటువంటి శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో అది ఇచ్చేసినట్టే లెక్క.
ఎనిమిది అంటే
బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత.
ఏడేనా వేసింది?
ఏడుగురు తీసిండ్రు, ఒకటి లాస్ట్ ఉండదు, ఒకటే కదా, ఒక సీటే కదా ఉండేది ఫస్ట్ది.
అది ఎవరికి వచ్చింది?
నాలుగోది వచ్చిందిలే, లాస్ట్ మిగిలింది.
ఇస్తారులే ఇస్తారులే ఇస్తారులే, నేను చెప్తాను.
లాస్ట్ ఏడోది ఇది. ఏడు కాదు, ఏడు ఎవరికి వచ్చింది?
అన్నా శివన్న, అన్నీ ఒకసారి చదువునా.
ఎనిమిదో కాడికి వచ్చింది ఏడోది.
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత మొదటి జతగా పోటీకి రావాలి. ఆ తదుపరి రెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ వారి జత రెడీ కావాలి. మూడవ జతగా
అక్కడ స్వామివారికి వేసేయండి. స్వామివారి యొక్క
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వీర నరసింహారెడ్డి గిత్త జూనియర్ గిత్త మూడవ జతగా రెడీ కావాలి.
ఓం నమః శివాయ అమ్మవారి యొక్క ప్రవరణం చెప్పడం జరుగుతూ ఉన్నది. చతుస్సాగరం శంభోరనిత్య ఇచ్ఛాసిద్ధి జ్ఞానసిద్ధి చిత్తాసిద్ధి పరాకారగోత్రోద్భవస్య పరశివ మనోరత్రే
నాలుగవ జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బోల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా. ఐదవ జతగా ఓం శ్రీ గంగా పార్వతి శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బోల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ గిత్త ఐదవ జతగా రెడీ కావాలి. ఆరవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా. ఏడవ జతగా శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎనిమిదవ జతగా రెడీ కావాలి.
అన్న, మొత్తం 8 జతలన్నా.
రైట్.
ఓం శ్రీ.